అందరికీ నమస్కారం. ఓజీ పండగ శుభాకాంక్షలు. ఓ my God, నేను చాలా చాలా హ్యాపీ, గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను Um, ఈ సినిమాలో పార్ట్లో ఈ సినిమాలో పార్ట్ అయినందుకు. Couldn't be a better co-star than him, hundred percent. కా మూవీతో కమ్ బ్యాక్ ఇచ్చారు. Now this movie will continue that by God's grace. And uh, are you guys laughing on my Telugu? <laughs> I'm just trying. If there's any mistake, please help me out. Um, and thank you, Rajesh Garu, for putting it all together. Thank you so much. I'm glad to be here.
Wow యుక్తి, మేము తెలుగు గురించి నవ్వట్లేదు, మీరు ఇస్తున్న షాకులకి షాకులకి Kiran abbavaram గారి ఎక్స్ప్రెషన్స్కి నవ్వుతున్నాం మేము. యాక్చువల్గా ఓజీ ఫ్యాన్కే షాక్ ఇచ్చారు ఆవిడ స్టేజ్ పైకి వచ్చి.